Hello all, welcome to our channel Tech Garden Guru. ఇక్కడ చూశారు కదండి, ఇది నేతి బీరకాయ అంటారు. మనం అదే ఇంగ్లీష్లో ఏంటంటే స్పాంజ్ గార్డ్ అంటాం. చూడండి, మనం ఒక చిన్న కుండీలో వేసాం దీన్ని, పెద్దగా పాకను కూడా పాకలేదు. దాని పూలు కూడా చూశారు కదా మీరు, చూడండి ఇలా సేమ్ బీరకాయలాగే ఉంటుంది. ఎంత అందంగా ఉందో చూడండి పువ్వు, ఆ గాలికి ఊగుతో. ఓకే, ఈ కాయ చూడండి మీరు, ఓకే ఇట్లా వస్తుందన్నమాట నేతి బీరకాయ. సో మీకు ఇంకొక కాయ కూడా చూపిస్తాను నేను, ఇదిగోండి. సో ఇట్లా వస్తుంది, మంచిగా వచ్చిందనమాట. జస్ట్ ఒక పాదికి ఒక రెండు కాయలు అయితే వచ్చాయి. మేము జస్ట్ టెర్రస్ గార్డెన్లో పెట్టాము. అయితే ఇట్లా వాటికి ఉన్నవి ఒక్కోసారి ఇలా ఎండిపోతూ ఉంటాయి కూడా. మనకి ఏంటంటే చూడండి ఇక్కడ ఇవి పిందులు. ఓకే, సో పువ్వులు ఇలా వచ్చి దాని నుంచి ఇట్లా పిందులు వస్తాయి అన్నమాట. అయితే మామూలు బీరకాయకి దీనికి తేడా ఏంటంటే మనకి ఇందులో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో ఈ ఫైబర్ కంటెంట్ తెలుసు కదా మనకి, బేసికల్గా మంచిది. అండ్ ఎస్పెషల్లీ ఇదేంటంటే ఈ ఇందులో వాటర్ కంటెంట్ అది ఎక్కువ ఉంటుంది కాయలో. సో అండ్ ఆల్సో డైజెస్టివ్ సిస్టమ్కి మంచిదని చెప్తున్నారు. ఎస్పెషల్లీ ఎసిడిటీ ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది కాయ మంచిది. అండ్ మీరు అంటే బ్యూటీ టిప్స్ అవి ఎక్కువగా పాటిస్తారు కానీ స్కిన్ గ్లోకి కూడా ఈ కాయ మంచిదని చెప్తున్నారు. ఓకే, సో చూడండి, మనమేం పెద్ద ఎఫర్ట్ కూడా పెట్టింది లేదు, ఒక చిన్న కుండీలో వేసాము. వేస్తే మంచిగా రెండు కాయలు వచ్చినాయండి. పెద్ద ఎక్కువ స్పేస్ కూడా తీసుకోలేదు ఇది చూస్తే కనుక మీరు. ఓకే, సో మీరు కూడా నేతి బీరకాయ వేసుకో, ఇది మంచి టైం అండి యాక్చువల్గా, ఇప్పుడు వస్తాయంట. కరెక్ట్గా వింటర్ సీజన్ స్టార్ట్ అయ్యే టైం కదా, ఇప్పుడు వస్తాయంట. సో కాయ కూడా మంచిగా వచ్చింది. Happy gardening.